డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే కేటీఆర్ రేపో మాపో అరెస్ట్ అవుతారన్నారు మంత్రి Adluri Lakshman కుమార్. ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం అని బావబావమర్దులు వారి సొంత మీడియాలో, సోషల్ మీడియాలో అబద్దాలు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. జగిత్యాలలో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అడ్లూరి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని విమర్శించారు. అసెంబ్లీతో పాటు ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పి ప్రజాపాలన కోసం కాంగ్రెస్ ను గెలిపించారన్నారు.
మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ పరిమితమైండు. బావా బావమరుదులు ఇద్దరు తెలంగాణ ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టింది. ఐదు లక్షల కోట్ల ఆమోదం లేదు, క్యాబినెట్ ఆమోదం అనే మాట మాట్లాడుతున్న హరీష్ రావు, మాట మాట్లాడుతున్న కేటీఆర్. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మొత్తం మీడియా, సగం మీడియా వాళ్ళ పరిధిలో ఉన్నది. వాళ్ళకు సోషల్ మీడియా యూనివర్సిటీ ఉన్నది. రేపో మాపో అరెస్ట్ అవుతాడు. ఈ అరెస్ట్ అవుతా అంటే ఏదో ఒకటి తెరదించాలి. డైవర్షన్ పాలిటిక్స్ అనేది అంటే మనిషి యొక్క సైకాలజికల్ డైవర్షన్ చేస్తాంటారు. ఈ విధంగా కొత్త కథ తప్ప ఎవరండి ఇలా క్యాబినెట్లో మంత్రిగా నేనున్న బాధ్యత గల మంత్రిగా ఎట్లా చేస్తామండి? ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తున్నామండి. రాష్ట్ర ఖజానా కొల్లగొట్టి ఆర్థిక సంక్షోభం సృష్టించి ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులకు నెలకొక నెలకొక శాఖ జీతాలు ఇచ్చుకుంటా దుస్థితి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని రాజ్యాన్ని కొల్లగొడితే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు తీసుకుంటూ సంక్షేమానికి సంబంధించిన నాలుగు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ప్రభుత్వంలో మొన్న జూబ్లీ ఎలక్షన్స్లో ప్రజలు మాకు ఆశీర్వదించి చల్లగా చూసి మా యొక్క కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ బీసీ బిడ్డను గెలిపించుకొని ప్రజల మధ్యలో మేముంటే ఇలా కొత్త ఇలా గవర్నర్ గారు ఆమోదం తెలిపిండు. ఏది రేస్, ఈ ఈ రేస్ సంబంధించిన స్కామ్ మాట్లాడడానికి మానం ఉండాలి హరీష్ రావుకు, కేటీఆర్కు.
కావాలని ఇది చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
చెప్తున్నా నేను ఒకటే చెప్తున్నా కదా, ప్రజలు అన్ని గమనిస్తారండి. మీడియా మిత్రులు మనం చేస్తున్నాం. యథార్థం అనేది ఎప్పుడు ఆగదు, దాగదండి. యథార్థం అనేది ఎప్పుడు దాగది. ఇలా ఐదు లక్షల కోట్ల రూపాయల కుంభకోణం చేస్తే వాస్తవాలు వాళ్ళ దగ్గర ఉంటే, ఆధారాలు వాళ్ళ దగ్గర ఉంటే మీడియా ముందు మాట్లాడేవానండి. దమ్ము ధైర్యం ఉంటే. నోరు ఉన్నది కదా అని చెప్పి ఏది పడితే అదే మాట్లాడితే ఇక్కడ ఎవడు ఊరుకోడు. ఎట్లా జవాబు చెప్పాలో అట్లా జవాబు చెప్తాం. అర్థమైందా? మేము ఎందుకంటే ప్రజల పక్షాన ఎన్నుకోబడ్డ ప్రజలకు జవాబుదారిగా పనిచేసుకుంటూ పోతాం. వాళ్ళకి చిల్లరగా ఈ యొక్క డైవర్ట్ పాలిటిక్స్ మాకు తెలియదండి. మాకు ఏలడు రేసు ఈ రేసు లోపల జరిగిన పాపానికి రేపో మాపో పోయి జైలు పోయి జిమ్ చేసుకుంటా, జిమ్ చేసుకో కేటీఆర్, జిమ్ చేసుకుంటా, యోగాసనాలు చేసుకుంటా, సిక్స్ ప్యాక్ తయారు.